Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక ఆరు కోపంగా ఇలా అంటూ ఉంటుంది, మనుషుల ప్రాణాలు తీసే మనోహరి అంతు చూసే ఇక్కడి నుండి వెళ్దాం, అది మీరు కూడా చూస్తారు అని కోపంగా మాట్లాడుతున్న ఆరుని చూస్తూ గుప్తా గారు టెన్షన్ అవుతూ ఉంటారు. ఏంటి ఈ బాలిక ఇంత వింతగా ఇంత కోపంగా మాట్లాడుతుంది? ఈ బాలిక ఆ మనోహరిని ఏం చేయనుంది? ఈ బాలిక వీక్షించకూడనిదేదైనా వీక్షించిందా? తనని చంపింది మనోహరి అని ఈ బాలిక తెలుసుకుందా? ఏది ఏమైనా సరే సంధ్యా సమయం వరకు ఈ బాలికని ఏమీ చేయకుండా ఆపాలి అని గుప్తా గారు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు సరస్వతి మేడం పరిగెడుతూ ఉండగా ఇక ఒకవైపు రామూర్తి, మరోవైపు బాగి, మరోవైపు బాబ్జీ అందరూ సరస్వతి మేడం కోసం వెతుకుతూ ఉంటారు. ఇక ఒక దగ్గర రామూర్తి బాగి ఇద్దరు కలుస్తారు. ఏంటి నాన్న, ఆ మేడం ఎక్కడైనా కనబడిందా అని బాగి అడుగుతుండగా, లేదమ్మా నీకెక్కడైనా కనబడిందా అని అడుగుతూ ఉంటాడు రామూర్తి. లేదు నాన్న, కనబడట్లేదు, మనోహరికి భయపడి ఆ మేడం ఇంట్లో నుండి పారిపోయినట్టుంది అని బాగి అంటుండగా, అవునమ్మా మనపై అబద్ధాలు ఎందుకు చెప్తుంది ఆ మనోహరి అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. తన తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మనపై తప్పు నిందలు వేస్తుంది ఆ మనోహరి అని బాగి అంటూ ఉంటుంది. ఆ సరస్వతి మేడంని మన మామయ్యతోటే చంపించాలి అనుకుంది కదా ఆ మనోహరి. ఇప్పుడు ఆవిడ బయటపడితే ఆయన ముందు ఆవిడ నోరిప్పితే మనోహరి నిజస్వరూపం బయటపడిపోతుందని తను చాలా టెన్షన్ పడుతుంది. అందుకే ఒక్క తప్పుని కప్పిపుచ్చడానికి తప్పుల మీద తప్పులు చేస్తుంది మనోహరి అని అంటూ ఉంటుంది బాగి. ఇప్పుడు ఎలాగైనా మనం ఆవిడని పట్టుకొని ఆయన ముందు నిలబెట్టాలి. ఆ తర్వాత ఆ మనోహరి సంగతిని ఆయనే చూసుకుంటారు. కానీ ఇప్పుడు మనం గనక ఆయన ముందుకి ఆ వార్డెన్ని మనం తీసుకెళ్ళలేకపోతే మనమే తప్పు చేశామని ఆయన నమ్ముతారు. ఎలాగైనా ఆ మేడంని పట్టుకోవాలి నాన్న, నువ్వు అటు వెళ్ళు నేను ఇటు వెళ్తాను అంటూ మరో అంతా వెతుకుతూ ఉంటారు బాగి, రామూర్తి. ఇక బాబ్జీ కూడా అంతా వెతుకుతూ ఉంటాడు. మరోవైపు అమర్ బాగి రామూర్తిల కోసం వెయిట్ చేస్తూ ఉండగా మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది, సరస్వతి మేడం ఎవరికి కనబడుతుందా అని. ఇక రాథోడ్ అమర్తో ఇలా అంటుంటారు, సార్ మిస్సమ్మ రామూర్తి గారు అంతలా వచ్చింది సరస్వతి మేడమే అని చెప్తున్నారంటే వచ్చింది సరస్వతి మేడమే కావచ్చు సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక మనోహరి ఇలా అంటుంటుంది, అంటే ఏంటి రాథోడ్ నేను చెప్పేది అబద్ధం అంటున్నావా? సరస్వతి మేడంని చూశాక నేను అమర్కి చెప్పకుండా ఎందుకుంటాను అని అంటూ ఉంటుంది మనోహరి. ఇక అమర్ ఏం మాట్లాడలేక సైలెంట్గా ఉండిపోతాడు. ఇంకా ఇలా అంటుంటుంది మనోహరి, అసలు మనం ఇంకా ఎందుకు ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అమర్, మనం వెళ్ళిపోదాం అని అంటుండగా రాథోడ్ అయ్యో అయ్యో సార్, మేడంని తీసుకొస్తానని మిస్సమ్మ రామ్మూర్తి ఇద్దరు వెళ్ళారు కదా, మిస్సమ్మ చెప్పేది నమ్మండి సార్, మిస్సమ్మ ఖచ్చితంగా తనని తీసుకునే వస్తుంది, మిస్సమ్మ అబద్ధం చెప్పదు సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక ఎవరు అబద్ధం చెప్పంది రాథోడ్, మిస్సమ్మ ఒక అబద్ధంతో ఇంట్లోకి వచ్చింది, ఒక ఆరు నగలను మోసం చేసి మళ్ళీ ఇంట్లోకి వచ్చింది, మోసంతోనే నన్ను పెళ్లి చేసుకుంది, మిస్సమ్మ మాట నమ్మమంటావా నువ్వు నన్ను అని అంటూ ఉంటాడు అమర్. ఇంకా అవును అమర్, తను చెప్పేవన్నీ అబద్ధాలే, నిన్ను ఎలాగైనా మూడు రోజులు ఇక్కడే ఉంచాలి అని తన పంతం నెగ్గించుకోవాలి అని వాళ్ళు అన్ని అబద్ధాలు చెప్తున్నారు, లేదంటే వార్డెన్ మేడం ఇప్పటికిప్పుడే ఎలా మాయమైపోతుంది, అయినా ఆ వార్డెన్ మేడంని తీసుకొచ్చిన ఆవిడని మంగళ కూడా చూసింది, ఆ వచ్చిన ఆవిడ మంగళ చూసింది, వార్డెన్ మేడం ఫోటో కూడా మంగళ చూసింది కాబట్టి చెప్పు మంగళ, వచ్చింది వార్డెన్ మేడమేనా అని అంటూ ఉంటుంది మనోహరి. కాదండి, ఈ ఫోటోలో ఉంది వచ్చిన ఆవిడ ఒక్కరి కాదు అని అనేస్తుండగా ఇక పిల్లలు అమర్ రాథోడ్ అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక లేదు వెళ్దాం పదా అని అమర్ కూడా అంటుండగా ఇక పిల్లలు లేదు డాడీ, తాతయ్య వచ్చే వరకైనా మనం వెయిట్ చేద్దాం అని అంటుండగా ఇక రాథోడ్ అవును సార్, మనం చెప్పకుండా వెళ్ళిపోతే ఆ సార్ కూడా చాలా ఫీల్ అవుతారు అని అంటూ ఉంటాడు రాథోడ్. సరే అని అంటాడు అమర్. ఇక రామ్మూర్తి బాగి ఇద్దరు నడి రోడ్డుపై వెతుకుతూ ఉండగా సరస్వతి మేడం అప్పుడే ఒక సుమో పక్కన నక్కి నక్కి దాక్కుంటూ భయపడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక సరస్వతి మేడంకి ఆపోజిట్ రోడ్డు సైడ్న బాగి, ఇక అదే రోడ్ సైడ్న దూరాన రామ్మూర్తి ఇద్దరు ఉంటారు. ఇక ఒక మిర్రర్లో రామ్మూర్తి సరస్వతి మేడంని చూసేస్తారు. ఇక బాగి కూడా చూసేస్తుంది. ఇక వాళ్ళిద్దరూ ఆ ట్రాఫిక్ని తట్టుకొని సరస్వతి మేడంని చేరడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక నాన్న ఆవిడని చూసావా అని అడుగుతుండగా చూశానమ్మా, ఇప్పుడు ఇక్కడే కనబడింది కానీ మళ్ళీ కనిపించట్లేదు అని రామ్మూర్తి అంటుండగా అవును నాన్న నాకు కనబడింది, ఇప్పుడు మనం ఆవిడని తీసుకెళ్తే తప్ప ఆయన మన మాట వినరు, మనల్ని నమ్మలేరు అని అంటూ ఉంటుంది బాగి. ఇక అప్పుడే కనబడి సరస్వతి మేడం అప్పుడే కనబడకపోవడానికి కారణం బాబ్జీ. వెనక నుండి సరస్వతి మేడం గొంతు పట్టుకొని తను అరవకుండా మాట్లాడకుండా తన నోరుని మూసేసి ఇక వేరే చోటుకి తీసుకొచ్చేస్తాడు బాబ్జీ. ఇక సరస్వతి మేడం గొంతుపై కత్తి పెట్టి ఇలా అంటుంటాడు, నువ్వు కాస్త కదిలావో నీ గొంతులో కత్తి దించేస్తా, ప్రాణాలు పైకే పోతాయి అని అంటూ బెదిరిస్తూ ఉంటాడు బాబ్జీ. ఇక తనని అలా బెదిరిస్తూనే గొంతుపై కత్తి పెట్టి మనోహరికి కాల్ చేస్తాడు. మేడం, ఆ సరస్వతి మేడం నాకు దొరికింది, నా దగ్గరే ఉంది. నా కత్తికి తన గొంతుకి ఇంచు మాత్రమే సందుంది, ఇక మీరు చెప్తే తనని వేసేస్తాను అని అంటుండగా ఫోన్ స్పీకర్లో పెట్టరా అని అంటుంది బాబ్జీని మను. ఇక ఫోన్ స్పీకర్లో పెట్టగానే, హ్యాపీ జర్నీ మేడం, మీరు చెప్పాలి అనుకున్న నిజాలన్నీ పైకి వెళ్ళి ఆ ఆరుకి చెప్పండి అని అంటూ ఫోన్ స్పీకర్లో పెట్టి దాన్ని చంపేయి, దాని ఆర్తనాదాలు కూడా నేను వినాలి అని అనగానే ఫోన్ ఆ కారుపై పెట్టి సరస్వతి మేడంని పొడవబోతూ ఉంటాడు బాబ్జీ. ఇక మళ్ళీ మను, ఆగరా, వద్దు వద్దు, దాన్ని చంపేస్తే నేను నిన్ను చంపేస్తా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది మను. ఇక ఏమైంది మేడం, ఇప్పటి వరకు తనని చంపమని నన్ను చంపుకు తిన్నారు, ఇప్పుడు చంపుతానంటే వద్దని మీరే అంటున్నారు అని బాబ్జీ అంటుండగా ఇప్పుడు సరస్వతి మేడంని ఇక్కడే చంపేస్తే సరస్వతి మేడం ఇక్కడికి వచ్చిందని మిస్సమ్మ చెప్పిన మాటలు నిజమవుతాయి. అమర్ నన్ను నమ్మడు, అందుకని ఏం చేస్తావంటే సరస్వతి మేడంని తీసుకువెళ్ళి హాస్పిటల్లో పారేయి, కానీ స్పృహలో ఉండకూడదు, కొన్ని రోజులు తను మాట్లాడకూడదు, చెప్పింది అర్థమైందా అని మను అంటుండగా అర్థమైంది మేడం అని అంటూ ఫోన్ కట్ చేసి, నువ్వు ఎంత అదృష్టవంతురాలివి, నీకింకా భూమి మీద నూకలున్నాయి అని అంటూ మేడంని అక్కడే వదిలిపెట్టి ఇక వెనకాలకి వెళ్ళి మేడం చూడకుండా మేడం తల మీద గట్టిగా కర్రతో బాదుతాడు. ఇక సరస్వతి స్పృహ తప్పి పడిపోతుంది. తనని కారులో తీసుకొని హైదరాబాద్కి వెళ్ళిపోతాడు బాబ్జీ. ఇక ఆరు దిగులుగా కూర్చుండడంతో, ఏమైంది బాలిక, నువ్వు ఒక్కరోజు గడువు ఎందుకు అడిగావు? మా ప్రభువారిని గడువడిగి ఇక్కడికి వచ్చి ఈ కష్టాలన్నీ చూడడానికా నువ్వు అడిగింది? నువ్వు వచ్చినప్పటి నుండి ఇలా సైలెంట్గా కూర్చున్నావే తప్ప ఏమీ చెయ్యట్లేదు. ఇలా ఇదంతా చూసి నువ్వు బాధలు పడడానికా ఇక్కడికి వచ్చావు? నేను చెప్పేది విను బాలిక, మానవ జన్మ ఎన్నో పాప ఫలితాలు అంటారే తప్ప దీని నుండి విడువడిన నువ్వు ఇక బంధాలని తెంచుకో, అప్పుడే నీకు సుఖం శాంతి లభిస్తుంది. కానీ ఈ బంధాలని ఇలాగే పట్టుకున్నావంటే నీకు దుఃఖం తప్ప ఏదీ మిగలదు అని అంటూ ఉంటాడు గుప్తా గారు. నేను విడవలేను ఈ బంధాన్ని, నేను విడవలేను, దుఃఖాన్నైనా భరిస్తానే తప్ప ఈ బంధాలని నేను విడవలేను. మీకు చెప్పేదొక్కటే, నేను రాలేను అని అంటూ ఉంటుంది ఆరు. నువ్వు ఇక్కడికి వచ్చాక ఇలా మాట్లాడతావనే నేను ప్రభు గారితో నేను రానని చెప్పాను, కానీ నన్నే పంపించారు. ఇక ఆలస్యం చేయకు, సూర్యాస్తమయ టైం అయిపోయింది, పద వెళ్దాం అని గుప్తా గారు అంటుండగా నేను మాత్రం రాలేను గుప్తా గారు, మీరు అంతగా తీసుకెళ్ళాలి అంటే తీసుకెళ్ళిపోండి, నేను అడ్డుపడను, కానీ నేను మాత్రం రాలేను అని అంటూ ఉంటుంది ఆరు. ఒక సోదరునిగా చెప్తున్నాను, నా మాట విను, నువ్వు ఈ బంధాలని ఇప్పటికైనా వదిలిపెట్టు, నీకు మనశ్శాంతి లభిస్తుంది అని అంటూ ఉంటాడు గుప్తా గారు. సోదరుడు అన్నారు కదా, నా అన్న అన్నారు కదా, ఒక అన్నని అడిగినట్టు చిన్న కోరిక అడుగుతున్నాను, నాకు కొంత సమయం ఇవ్వండి, ఆ మనోహరికి తగిన శిక్ష విధించాకే నేను ఇక్కడి నుండి వస్తాను అని ఆరు అంటుండగా సోదరా అన్న భావంతో నన్ను ఓడించావు బాలిక, ఒక్కరోజు గడివిస్తున్నాను నీకు అని అనేస్తాడు గుప్తా గారు. కాదు గుప్తా గారు అని అంటూ ఉంటుంది ఆరు. ఈ ఒక్క రోజుకే నేను మా ప్రభు గారితో ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, ఇక నన్నేమి అడక్కు అని అక్కడి నుండి వెళ్ళిపోతారు గుప్తా గారు. ఇక ఒక్క రోజులో ఏం చేయను అని ఆలోచిస్తూ ఉంటుంది ఆరు. ఇక సాయంత్రకాలం దాటి పో టైం అవుతూ ఉంటుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది మను అమర్ని, వెళ్దాం పద అమర్, ఇంకా ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు? ఆ మోసం చేసిన మిస్సమ్మ కోసమా? ఇంకా వార్డెన్ని తీసుకొస్తుంది అని నమ్ముతున్నావా నువ్వు? వాళ్ళు మిమ్మల్ని మూడు రోజులు ఎలాగైనా ఇక్కడ ఉంచడానికే ఇన్ని డ్రామాలు ఆడుతున్నారు వాళ్ళు అని మనోహరి మళ్ళీ అంటుండగా ఇక అమర్, ఎవరు వాళ్ళేనా డ్రామాలాడింది, వాళ్ళేనా ఇక్కడ ఉండాలి అని చూసింది? నిన్న సాయంత్రం నేను వెళ్ళిపోతాను అని అంటుంటే నువ్వు కూడా నన్ను వద్దన్నావు కదా, అపచారం అపకీర్తి అని ఏదేదో మాట్లాడావు కదా, మరి వాళ్ళనే అంటున్నావేంటి అని అమర్ అంటుండగా ఇక మనోహరి మనసులో ఎంతైనా మిలిటరీ వాడి అనిపించుకున్నావులే అన్నానమర్, వచ్చిన రోజే వెళ్ళిపోతే అంకుల్ బాధపడతారని అన్నాను అని అంటూ ఇంకా ఇక్కడ ఉండడం నాకు కరెక్ట్ అనిపించట్లేదు, వెళ్దాం పద అమర్ అని అంటూ ఉంటుంది మను. ఇక రాథోడ్ ఇలా అంటుంటాడు, మిస్సమ్మ గుచ్చి మీకు తెలీదా సార్ అని అంటుండగా తెలుసు, ఎందుకు తెలీదు రాథోడ్, మిస్సమ్మ తన వారి అనుకున్న వారి కోసం ఎంత దూరమైనా వెళ్తుంది, మంచికి సహాయం చేస్తుంది, వాళ్ళు ఎంత ఆపదలో ఉన్నా అండగా నిలబడుతుంది, నిస్వార్థ గుణం తనది, తన అనుకుంటే తన ప్రాణాలకి తెగించైనా వాళ్ళని కాపాడుతుంది అని అంటూ బాగి గుచ్చి అమర్ గొప్పగా మాట్లాడుతుండగా మనోహరి షాక్ అవుతూ ఉంటుంది. ఇక బాగి ఇంటికి వచ్చాక అమర్ బాగి మాటని నమ్ముతాడా? ఆరు మనోహరికి ఏ విధంగా శిక్ష వేయనుంది? లేదంటే అమర్ కోపగించుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.